తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితౄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్.
యుద్ధరంగంలో అర్జునుడు తన ఎదురుగా ఉన్న ఇరుపక్షముల సైన్యములను చూచాడు. తమ సైన్యంలోనూ కౌరవ సైన్యంలోనూ ఉన్న తన తండ్రుల వంటి వారలను, తాతలను, పెదతండ్రులను, పినతండ్రులను, చదువు చెప్పిన గురువులను, అన్నదమ్ములను, మేనమామలను, కుమారులు, మనుమలు, చిన్ననాటి స్నేహితులను, మామగారులను, ఆత్మీయులను చూచాడు. అంటే అర్జునుడి ఎదురుగా అతని సమీప బంధువర్గం అంతా నిలబడి ఉంది. తాను వాళ్ళను చంపాలి, లేక వాళ్ళ చేతిలో చావాలి. రెండే మార్గాలు. ఒక్కసారి వీళ్ళ పేర్లు, బంధుత్వాలు తెలుసుకుందాము. తాతగారు భీష్ముడు. ఆయన వయస్సు వాళ్ళు బాహ్లీకుడు అందరికంటే పెద్దవాడు. గురువు ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు. అన్నదమ్ములు సుయోధనుడు, అతని నూరుగురు తమ్ములు. కుమారులు సుయోధనుడు, అతని నూరుగురు తమ్ముల కుమారులు. స్నేహితులు అశ్వత్థామ మొదలగువారు. మామలు ద్రుపదుడు మొదలగువారు. తమ హితం కోరేవారు కృతవర్మ మొదలగువారు. మేనమామలు శల్యుడు మొదలైన వారు. అర్జునుడు తన చిన్నప్పుడు తాత భీష్ముని ఒడిలో కూర్చుని చిట్టిపొట్టి కబుర్లు చెప్పాడు. విల్లు పట్టుకోవడం నేర్పించి కృపాచార్యుడు. అస్త్రశస్త్ర ప్రయోగం నేర్పింది ద్రోణుడు. కూతురిని ఇచ్చింది ద్రుపదుడు. సాత్యకి తన శిష్యుడు. అశ్వత్థామ చిన్ననాటి స్నేహితుడు. ఎంత వెదికినా వీరిలో తనకు శత్రువు అనేవాడు కనిపించలేదు. తనకు వారితో శత్రుత్వం ఉంటే గదా వారిని చంపడానికి. శత్రుత్వం లేకుండా వారిని ఎలా చంపగలడు? ఎక్కడ చూచినా ఎటు చూచినా తనకు ఏదో ఒక విధముగా బంధుత్వం ఉన్నవారే కనబడుతున్నారు. కానీ కనీసం ఒక్కడు కూడా పరాయివాడు అన్నవాడు కనిపించడం లేదు. యుద్ధం అంటూ జరిగితే వీళ్ళంతా తన చేతిలో చస్తారు, ఒక్కరు మిగలరు. ఇప్పుడు ఎలాగా? ఈ ఆలోచన రాగానే అర్జునుడిలో భయం కలిగింది, వణుకు పుట్టింది, శరీరం గగురు పొడిచింది. కరుణ, జాలి, దుఃఖము అన్నీ ఒకేసారి కలిగాయి.